వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసిన కాంగ్రెస్ పార్టీ, ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ బిల్లును ఆమోదించిన కాంగ్రెస్ పార్టీ. వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
పార్టీ ఎస్సీలకు ఏబిసిడీగా వర్గీకరణ చేసిన కాంగ్రెస్ పార్టీ.
కాంగ్రెస్ పార్టీ.
మాదిగల చిరకాల వాంఛ మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో సుదీర్ఘంగా ముప్పై సంవత్సరాలు శాంతియుతంగా ప్రజాస్వామికబద్ధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలు, ఎస్సీ ఉమ్మడి రిజర్వేషన్లు సమానంగా సమానత్వంగా ఏబిసిడీల వర్గీకరణ చేసుకొని అందరం ఒక కుటుంబంలో అన్నదమ్ములు కలిసిమెలిసి ఏ విధంగా ఆస్తులు పంచుకుంటారో ఆ విధంగా ఏబిసిడీలు చేసుకొని అందరం కూడా సమాజంలో బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ ఇచ్చినటువంటి ఫలాలను సమిష్టిగా సమానత్వంగా పంచుకుందామనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ముప్పై సంవత్సరాలుగా అలుపెరిగని పోరాటం చేసినటువంటి పోరాటం ద్వారా కాంగ్రెస్ పార్టీ గతంలో కానీ నేడు కానీ ఆ రోజు మన్మోహన్ సింగ్ నేతృత్వంలో ఉషా మెహ్రా కమిషన్, అదేవిధంగా ఇప్పుడు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఏకసభ్య ధర్మాసనం అనుసరించి రాజ్యాంగబద్ధంగా ఎలాంటి విభజనలకు సాంకేతికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి వర్యులు సుప్రీంకోర్టులో తీర్పు వచ్చినటువంటి ఆగస్టు ఒకటవ రోజు నాడే నిండు శాసనసభలో ఏకసభ్య రిటైర్డ్ షమీం అఖ్తర్తో కమిషన్ ఏర్పాటు చేసి నిన్న కమిషన్ ఇచ్చినటువంటి రేపు రిపోర్టుకు అనుగుణంగా ఏబీసీగా మూడు కేటగిరీలుగా జనాభా ప్రాతిపదికన నిన్న నిండు అసెంబ్లీలో ప్రవేశపెట్టి ఆనాడే అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మాదిగల మంత్రిగా ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మా ప్రియతమ నాయకులు దామోదర రాజనరసింహ గారు, అదేవిధంగా పార్టీకి సంబంధించినటువంటి పిసిసి అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారు, సంపత్ కుమార్ గారు, ప్రీతం గారు, అనేక రకాలుగా సంబంధించినటువంటి పెద్ద నాయకులతో పాటు నిన్న శాసనసభలో తీర్మానానికి అనుకూలంగా ఓటు వేసి బలపరిచి బిల్లును ఆమోదించినటువంటి మంత్రివర్గ బృందానికి, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి శాసనసభ్యులకు మేము కాంగ్రెస్ పార్టీ దళిత విభాగం తరఫున ఈరోజు ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వ పాలాభిషేకం కార్యక్రమం అంతా కూడా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.